బైబిల్ మహత్తరమైన కథలో మన ప్రయాణానికి తిరిగి స్వాగతం. ఈ రోజు మనం సొదొమ మరియు గొమొర్రా నాశనమైన కథను అన్వేషించబోతున్నాం. ఇది పాపానికి కలిగే పరిణామాలను మరియు దేవుని హెచ్చరికలను పాటించే ప్రాముఖ్యతను హైలైట్ చేస్తుంది. ఈ భాగాన్ని అర్థం చేసుకోవడానికి దేవుని అసలు ఉద్దేశాన్ని గుర్తించాలి. దేవుడు మనలను తన పవిత్రతను ప్రతిబింబించేందుకు మరియు నడిచే ప్రజలతో భూమిని నింపడానికి కుటుంబాన్ని పునాదిగా స్థాపించేందుకు సృష్టించాడు. కానీ ఆ రూపకల్పనను భ్రష్టు పట్టించింది మరియు సొదొమ గొమొర్రాలో మనం భయంకరమైన నైతిక పతనాన్ని, ముఖ్యంగా లైంగిక వికృతతను చూస్తాము. అబ్రాహాము లోతు సొదొమలో నివసిస్తున్నాడు. అతను ఆ సంస్కృతిని తన విశ్వాసం మరియు కుటుంబాన్ని ప్రభావితం చేయనిచ్చాడు. దేవదూతలు, పురుషులు అతనితో సంబంధం కోరుకుంటారు. లోతు తన కుమార్తెలను అర్పించేందుకు సిద్ధమవుతాడు. ఇది అతని విలువలు మారిన సంకేతం. దేవదూతలు లోతును తప్పించమంటారు, కానీ అల్లుళ్ళు హెచ్చరికను నిర్లక్ష్యం చేస్తారు. లోతు సందేహిస్తాడు. వినాశనం సంభవిస్తున్నప్పుడు లోతు భార్య వెనక్కి తిరిగి చూస్తుంది. ఉప్పు స్తంభంగా మారుతుంది. పాపాన్ని పట్టుకుని ఉండటంలోని ప్రమాదాన్ని గుర్తు చేస్తుంది. లోతు కుమార్తెలు తండ్రితో అనైతిక సంబంధం పెట్టుకున్నారు. పాపం మనస్తత్వాన్ని ఎలా వికృతం చేస్తుందో చూపిస్తుంది. భాగం ముఖ్యమైన పాఠాలను అందిస్తుంది. మొదటిగా ఇది రాజీకి సంబంధించిన పరిణామాలను హెచ్చరిస్తుంది. లోతు గుడారాన్ని సోదోముకు సమీపంలో నివసించాడు. ఆ సంస్కృతి అతని కుటుంబాన్ని ప్రభావితమయ్యాడు. మన హృదయాలు, మనసులను కాపాడుకోవాల్సిన అవసరాన్ని గుర్తు చేస్తుంది. ఏ ప్రభావాలను అనుమతిస్తున్నామో జాగ్రత్తగా ఉండాలి. మనం మన గుడారాలను లోకపు విలువలకు చాలా దగ్గరగా వేసుకుంటున్నామా? దేవుని స్వరాన్ని వినడంలో రాజీ మన మనస్సును మందగించనివ్వుతున్నామా? మన జీవితాలను సమీక్షించాలి మరియు దేవునితో మన అనుబంధాన్ని ప్రాధాన్యత ఇవ్వడానికి నిర్ణయాలు తీసుకోవడానికి సిద్ధంగా ఉండాలి. రెండవది, పిల్లల విశ్వాసాన్ని తీర్చిదిద్దడంలో తల్లిదండ్రుల పాత్రను హైలైట్ చేస్తుంది. తన కుటుంబంలో భక్తి విలువలను బోధించడంలో నిష్క్రియ ఉన్నట్లు కనిపిస్తున్నాడు. అతని కుమార్తెల నిర్ణయాలు దేవుని మార్గాల అవగాహన లోపం ప్రతిబింబిస్తున్నాయి. తల్లిదండ్రులుగా మనం పిల్లలను సక్రియంగా శిష్యులుగా తీర్చిదిద్దడం, సంపూర్ణ విధేయతకు ఉండడం, విశ్వాసం పెంచే గృహ వాతావరణాన్ని సృష్టించడం మన బాధ్యత అని ఇది మనకు గంభీరమైన పిలుపునిస్తుంది. చివరిగా లైంగిక పాపం యొక్క విధ్వంసకర స్వభావాన్ని హైలైట్ చేస్తుంది.
లైంగికత కోసం దేవుడు రూపొందించిన విధానం ఒక అందమైన వరం. ఇది పురుషుడు మరియు మహిళ మధ్య వివాహ బంధంలో ఆనందించేందుకు ఉద్దేశించబడింది. మనం ఆ ప్రణాళిక నుండి తప్పిపోయినప్పుడు, సోదోములో కనిపించిన అనైతికతలో పడినప్పుడు ఫలితాలు ఉంటాయి. లైంగిక ప్రలోభాల నుండి పారిపోవాలని, హృదయాలను, మనసులను కాపాడుకోవాలని, శరీరాలతో దేవునికి గౌరవం అందించాలని హెచ్చరిక. నా స్వంత జీవితంలో నేను ఒకసారి ప్రలోభం నుండి పారిపోవాల్సిన నిర్ణయం తీసుకోవాల్సి వచ్చింది. జర్మనీలో యువ పాస్టర్గా ఉన్నప్పుడు నా జాగింగ్ రెచ్చగొట్టే పోస్టర్లతో నన్ను థియేటముగాన తీసుకెళ్ళింది. ఆ పోస్టర్లను చూడాలనే కోరికతో పోరాడుతున్నాను అని గమనించాను. నా మార్గాన్ని మార్చలేనని కాబట్టి నేను ఒక నిర్ణయం తీసుకున్నాను. ప్రతి ఆ థియేటర్ పక్కన పరుగెత్తినప్పుడు నేలపై నా చూపును నిలిపి, నేను యేసును ఎంచుకుంటున్నాను అని ప్రార్థించేవాడిని. ఇది చిన్నదైనా నువ్వు వదిలి పవిత్రతను అనుసరించే ఒక ముఖ్యమైన చర్య. పాపాన్ని తరచుగా మహిమించే ఈ ప్రపంచంలో మనం దేవునితో రాజీపడని నడకను పెంపొందించాలి, ఆయన హెచ్చరికలను గమనించాలి, ప్రలోభాల నుండి పారిపోవాలి మరియు ఆయన మార్గదర్శకత్వాన్ని అనుసరించాలి. మనము విశ్వాసాన్ని పెంపొందించే, ఆయన రూపాన్ని ప్రతిబింబించే ఇల్లు సమాజాలను నిర్మించాలి. సొదొమ మరియు గొమొర్రా పాపం పరిణామాలను గట్టిగా గుర్తు చేస్తుంది, కానీ అదే సమయంలో దేవుని కృపకు కూడా ఒక సాక్ష్యంగా నిలుస్తుంది. లోట్ మరియు అతని కుటుంబానికి దేవుడు తప్పించుకునే మార్గాన్ని ఇచ్చినట్లే క్రీస్తు ద్వారా మనకు కూడా ఒక మార్గాన్ని అందిస్తున్నాడు. మనము ఎంత దూరం తప్పిపోయినా ఆయన కృప మనలను శుభ్రపరచి పునరుద్ధరించగలదు, సరిగ్గా జీవించేందుకు శక్తినివ్వగలదు. కాబట్టి లోట్ నుండి గుణపాఠం నేర్చుకోండి, హెచ్చరిక, ఆశను గ్రహించండి. మీ విశ్వాసం ప్రకాశించేలా కొనసాగించండి. రాజీ పడటం ద్వారా మీ వెలుతురును మసకబారనివ్వక మరియు దేవుని సేవ చేయడంలో ఆనందించండి. ఆయన కృప మన పాపాన్ని మించి విస్తరిస్తుంది, మన వైఫల్యాల కంటే ఎక్కువ కాలం నిలుస్తుంది మరియు మన విమోచన కోసం ధర చెల్లిస్తుంది. పాపం మిమ్మల్ని మీరు వెళ్ళాలనుకున్న దానికంటే ఎక్కువ దూరం తీసుకెళ్తుంది, మీరు ఉండాలనుకున్న దానికంటే ఎక్కువ కాలం ఉంచుతుంది మరియు మీరు చెల్లించాలనుకున్న దానికంటే ఎక్కువ ఖర్చు చేస్తుంది. దేవుని కృప మన పాపాలన్నింటికంటే గొప్పది. ఆ కృపను గట్టిగా పట్టుకోండి, ఆయన బలంతో నీతిని అనుసరించండి మరియు మనలో ఆయన అందాన్ని చూడాల్సిన అవసరం ఉన్న ఈ ప్రపంచం కోసం ప్రార్థించండి. రాజీ పడనివ్వని విశ్వాసం మార్పు తీసుకువచ్చే శక్తికి మీ జీవితం సాక్ష్యంగా ఉండనివ్వండి.